రైతు సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని కృష్ణా జిల్లా పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ అన్నారు. ఏరువాక పౌర్ణమిని పురస్కరించుకుని పొలంలో రైతులతో కలిసి ఎద్దుల నాగలి, ట్రాక్టర్తో దుక్కి దున్నారు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందన్నారు. ప్రభుత్వం తరపున రైతులకు నాణ్యమైన విత్తనాలు, గిట్టుబాటు ధర కల్పించేలా కృషి చేస్తామన్నారు.
గత ఐదు సంవత్సరాల నుంచి రైతు భరోసా కేంద్రాలు అని చెప్పి రైతు దగా కేంద్రాలు ప్రారంభించి సకాలంలో రైతుల దగ్గర పంట కొనుగోలు చేయకపోవటం, కొనుగోలు చేసినా మద్దతు ధర చెల్లించకపోవటం, మద్దతు ధర చెల్లించకపోగా సకాలంలో రైతులకి డబ్బులు వారి అకౌంట్లో చేరకపోవటం, రైతుల కష్టాలు గత ఐదు సంవత్సరాల నుంచి అనుభవించారు. ఈ రాబోయే కాలంలో సకాలంలో వర్షాలు పడాలి, పంట చేతికి వచ్చి రైతు ఆనందంగా ఉండాలి. రైతు ఆనందంగా ఉంటే దేశం ఆనందంగా ఉంటుంది. రాష్ట్ర సంపద అంతా కూడా రైతు మీద ఆధారపడి ఉంది. ఈ రోజు రైతుకి ప్రాధాన్యత ఇచ్చి రైతు కష్టాలు తెలుసుకుని సకాలంలో పంట కొనుగోలు చేయటం, విత్తనాలు చెల్లించడం, పురుగు మందులు సబ్సిడీల మీద అందించడం, ఇవన్నీ కూడా తుఫానుల్లో నష్టపోయిన రైతులకి బీమా పథకం వర్తింపజేయడం, ఇవన్నీ కూడా ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వం ఈ రోజు రైతు సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా తీసుకోబోతా ఉన్నారు.